ఈ రోజు గ్రహబలం అనుకూలత తక్కువగా ఉంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఉద్యోగులకు అనుకోని ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. వ్యాపారాలు కీలక పత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. నిరుద్యోగులకు ఒక అవకాశం కనిపిస్తుంది. అందిపుచ్చుకోండి. గణపతి ఆరాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ లేత పచ్చ. లక్కీ నంబర్ మూడు. వృషభ రాశి ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. ఇంట్లో వాతావరణం ఇబ్బందికరంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్లవద్దు. ఈ రోజు నిదానమే ప్రధానం అన్న పద్ధతిలో వ్యవహరించండి. పనులు వాయిదా పడే అవకాశం ఉంది. ఆర్థికంగా అనుకూలంగానే ఉంది. ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారులకు శ్రమ అధికం. ఈ రోజు హనుమాన్ చాలీసా పఠించి రోజు ప్రారంభించండి. ఇబ్బంది తగ్గుతుంది. లక్కీ కలర్ బంగారు రంగు. లక్కీ నంబర్ మూడు. మిథున రాశి ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. బుధుడి అనుగ్రహం వల్ల మీకు వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు కొంచెం విలువ తగ్గుతుంది. అనవసర సలహాలు ఎవ్వరికీ ఇవ్వవద్దు. వ్యాపారస్తులకు టాక్స్ తదితర విషయాల్లో అప్రమత్తత అవసరం. ఉద్యోగులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. శివారాధన, ప్రత్యేకించి శివాలయంలో ఆవునేతి దీపం వెలిగించడం మీకు గొప్ప శుభాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ ఏడు. కర్కాటక రాశి ఈ రోజు మీపైన అనుకూలమైన గ్రహ ప్రభావం ఉంది. పాత బాకీలు వసూలవుతాయి. ఇంట బయట వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సమాజంలో మీకు గుర్తింపు, మీ మాట చెల్లుబాటు అవుతాయి. వ్యాపారులకు అనేక రూపాల్లో ధన లాభాలున్నాయి. వృద్ధికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ ఉద్యోగులకు బోనస్సులు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీరు అమ్మవారికి అర్చన చేయించండి. అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ కనకాంబరం రంగు. లక్కీ నంబర్ ఆరు. ఈ రోజు గ్రహబలం అనుకూలం. తొందరపాటు నిర్ణయాలు కలిసిరావు. పెద్దల సలహాలు పాటించి నిర్ణయాలు తీసుకోండి. కలిసి వస్తుంది. నూతన వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ వారికి భూముల క్రయ విక్రయాలు, అగ్రిమెంట్లు కలిసి వస్తాయి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. కలిసి వస్తుంది. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నంబర్ మూడు. ఆరాసి ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. పని ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఎవ్వరికీ హామీ సంతకాలు పెట్టవద్దు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అనుకూలం కాదు. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. సాహసోపేతమైన పనుల జోలికి వెళ్లవద్దు. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. ఈ రోజు మీరు ఎర్రటి పూలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించండి. ఇబ్బందులు తగ్గుతాయి. Lucky colour maroon. Lucky number ఐదు. ఆరాసి ఈ రోజు గ్రహబలం సామాన్యం. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలంగా కాదు. మీ మాట చెల్లుబాటు కాదు. వాగ్వివాదాలు చికాకు కలిగిస్తాయి. వ్యాపారులకు ఈ రోజు మందకొడిగా సాగే రోజు. వృత్తి నిపుణులకు, ప్రైవేట్ ఉద్యోగులకు పని ఒత్తిడి సూచన ఉంది. వీలైతే అమ్మవారి దర్శనం చేసుకోండి. లేదంటే ఇంట్లోనే అమ్మవారిని ప్రార్థించండి. చిక్కులు తగ్గుతాయి. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నంబర్ ఏడు.
ఈ రోజు గ్రహబలం మిశ్రమం. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం మాత్రం చాలా బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఉద్యోగులకు కొంచెం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. నిరుద్యోగులకు శుభకాలం. ప్రయత్నాలు ఫలిస్తాయి. శివారాధన మీకు శుభాలనిస్తుంది. ఈ రోజు పదకొండు గంటల తరువాత ఒక శుభవార్త వినిపించే అవకాశం ఉంది. లక్కీ కలర్ లేత నీలం. లక్కీ నంబర్ ఆరు. ధనురాశి. ఈ రోజు అద్భుతమైన గ్రహబలం మీపై ఉంది. అనుకోని రూపాల్లో ధనలాభాలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ ఉద్యోగులు, టీచింగ్ వృత్తుల్లో ఉన్నవారు ఈ రోజు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. పిల్లల ఎదుగుదల ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. అమ్మవారి ఆరాధన మీకు గొప్ప శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బంగారు వర్ణం. నీలం. లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. ప్రైవేట్ ఉద్యోగులకు పై అధికారులతో చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశాలున్నాయి. ఏదో ఒక విధంగా ధనం సర్దుబాటు అవుతుంది. ఖర్చులు అదుపు తప్పుతాయి. కొత్త అప్పులు చేయకండి. రుణ బాధలు ఇబ్బంది పెడతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయండి. పంచముఖి ఆంజనేయ స్వామి దర్శనం మీకు ఇబ్బందులు తగ్గిస్తుంది. లక్కీ కలర్ కాషాయం. లక్కీ నంబర్ ఆరు. కుంభరాశి. ఈ రోజు గ్రహబలం కొంచెం అనుకూలంగానే ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు తగ్గుతాయి. రోజూ ఉల్లాసకరంగా ఉంటుంది. అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో ధనలాభాలు ఉన్నాయి. ఉద్యోగులకు ఆఫీసుల్లో ఆశ్చర్యకర మార్పులు చోటు చేసుకుంటాయి. అవి మీ మంచికే అని అర్థం చేసుకోండి. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ మూడు. ఈ రోజు మీకు గ్రహబలం తక్కువగా ఉన్నప్పటికీ పనులు అనుకూలంగా జరుగుతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వ్యాపారులకు నూతన పెట్టుబడులకు అనుకూలం. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. వాగ్వివాదాల్లో తలదూర్చవద్దు. ఆర్థికంగా కలిసొచ్చే కాలం. కనకధారా స్తోత్రాన్ని పఠించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ గంధం రంగు. లక్కీ నంబర్ తొమ్మిది.